నవంబర్ ఫస్ట్ ఏకాదశి రోజు మార్నింగ్ నేనైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. కళ్యాణం అక్కడ అదంతా ప్రాసెస్ అంతా ఆల్రెడీ నేను పబ్లిష్ చేశాను, చూడని వాళ్ళు చూడండి. అదే రోజు నైట్ మాకు పడి పూజకి పిలిచారనమాట. నేనైతే వెళ్ళాను. మొత్తం వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే బాబు పడుకున్నాడు, మధ్యలో ఇంటికి వెళ్ళిపోయాను. అండ్ అదే రోజు నేను ఒక మంచి సంఘటన కూడా చూశాను. అదే ఇది. అదేంటంటే వీడియో కొంచెం ఈ ఒక్క క్లిప్ వరకు క్లారిటీగా ఉండకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసేసుకోండి. అయ్యప్ప స్వామి నాగేంద్రుడికి ఇలా పూజ చేస్తున్నారనమాట. అంతే ధైర్యంగా పూజ చేస్తున్నారు. పసుపు కుంకుమ వేశారు, లాస్ట్కి వాటర్ కూడా పోసారు. అది నిజంగా తాగటానికి ముందుకు వెళ్ళింది, మీరు బాగా గమనించండి. లైవ్లో నేను చూశాను కాబట్టి నాకైతే బాగా అర్థమైపోయింది. అది ఎప్పుడంటే ఏకాదశి రోజు రిటర్న్ అయ్యేటప్పుడు చూసిన సంఘటన అనమాట. ఇక నైట్ పడిపూజకి అయితే వెళ్ళాను, ఇంకా స్టార్ట్ కాలేదు, ఆల్మోస్ట్ అంతా అరేంజ్ అయిపోయింది. స్వామివారు అంటే స్వాములు ఉంటారు కదా, అయ్యప్ప మాలలు వేసుకున్న స్వాములు, వాళ్ళు పూలను జల్లుకోవడం కోసం మేమైతే బంతి పూలను రేకలతో సహా విడివిడిగా చేసి గంపలోకి అయితే వేస్తున్నాము. చాలా పూలు పడతాయండి నిజానికి. ఈ వీళ్ళు పిలిచిన వాళ్ళైతే ఎప్పుడుదో మొక్కంట, అది తీరిపోయింది, టైం వచ్చింది, స్వామిమాల వేసుకున్నారు, పడి పూజ అయితే పెట్టుకుంటున్నారు. ఇంట్లో మమ్మల్ని అయితే పిలిచారు. స్వామి వాళ్ళు వేసుకున్న ప్రతి ఒక్కళ్ళు పడి పూజ చేసుకోవాలని అయితే ఏం లేదు. ఓపిక ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్న వాళ్ళైతే పడి పూజ పది మందిని పిలుచుకొని చక్కగా చేసుకుంటారు. చూసినా మంచిదే, వేరే వాళ్ళ ఇంటి దగ్గర చేసేటప్పుడు వెళ్ళినా మంచిదే, మన ఇంట్లో చేసుకున్నా మంచిదే. సో ఇలాంటివి ఏమన్నా ఉంటే మిస్ కాకుండా ఉండండి. ఫస్ట్ ఇక పూజ స్టార్ట్ అయిపోయింది. అక్కడ అయ్యప్ప స్వామికి మెట్లను వేశారు చూడండి, పద్దెనిమిది మెట్లు, మెట్టు మెట్టుకి కలసం పెట్టారు, చక్కగా పువ్వులు పెట్టారు, ఇంకా పండ్లతో తాంబూలం కూడా పెట్టారు. ఇక్కడ భజన చేసే వాళ్ళు రెడీగా ఉన్నారు. ఫస్ట్ అయితే గణపతి దేవుడికి పూజ చేస్తున్నారు. అండ్ ఈ ముగ్గురు ఉన్నారు చూసారా, వీళ్ళు ముగ్గురు ఒక ఫ్యామిలీ అనమాట. ముక్కు వీళ్ళదే, మనల్ని పిలిచింది కూడా వీళ్ళే అనమాట. ఎంతమంది వస్తారో తెలుసా, ఎవ్వరికీ బోరింగ్ ఉండదు. అసలు భక్తి పాటలతో ప్రతి ఒక్కళ్ళు భక్తితో నిండిపోతారు. అసలు మీరు నమ్మరు కానీ ఎప్పుడైనా నార్మల్గా వచ్చి చూడండి, అసలు ఆ ఉన్న కొద్దిసేపు మనసంతా భక్తితో అదొక పాజిటివ్నెస్తో ఉంటుంది. అండ్ చెడు చేయాలన్న ఆలోచన కూడా అస్సలు రానే రాదు. చాలా పాజిటివ్గా ఉండాలి, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి. సరే చేసినా చేయకపోయినా మనం ఎవ్వరికీ చెడు చేయకూడదు. అసలు నాకైతే ఈ ఆలోచన గట్టిగా వస్తుంది. ఇక వాళ్ళతో చేపించాల్సిన పూజ అయిపోయింది. ప్రతి ఒక్కరూ గురుదేవుడికి దండం పెట్టేసుకొని మాల అయితే వేస్తున్నారు. ఇంతలోకి నా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇక హారతులు కూడా ఇస్తున్నారనమాట. హారతులు ఇచ్చేసిన తర్వాత ఇక స్వాములు డోలక్ కొట్టేవాళ్ళు, డప్పు కొట్టేవాళ్ళు పాటలు అయితే స్టార్ట్ చేస్తారు. ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే వినండి.
ప్రతి ఒక్క దేవుడి పాటలు పాడతారండి. ఫస్ట్ గణపతి దేవుడితోనే మొదలేస్తారు. ఇక ఏ దేవుడు దుర్గం తల్లిని పాటలు పాడితే దుర్గం తల్లి వస్తారు ఒక్కొక్కరికి, నాగేంద్ర స్వామి పాటలు పాడితే నాగేంద్ర స్వామి వస్తారు. ఎంతమంది దేవుళ్ళు ఎవరి వంటి మీదకి వచ్చారో నాకైతే తర్వాత తెలియదు, ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోయాను. ఇది నేను ఉన్నప్పుడు జరిగిన సంఘటన, వీడియోని షూట్ చేశాను. దయచేసి దేవుణ్ణి నమ్మని వాళ్ళైతే ఎవరైనా ఉంటే వీడియో చూడకండి, చూసినా బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. ఒకసారి అయితే పాట వినండి. ఆడవాళ్ళకి కుంకుమ బొట్లు, గంధం కూడా రాస్తూ ఉంటారనమాట. అయితే ఇలా చాలాసేపు ప్రతి ఒక్క దేవుడి పాటలు పాడుకుంటూ ఉంటారు. లాస్ట్లో అయితే అల్పాహారం పెట్టేసి పంపిస్తారు. వచ్చిన వాళ్ళకి పెడతారు, స్వాములకు కూడా పెడతారనమాట. ఎక్కువసేపు ఏం జరుగుతుందంటే పూజ, ఆ తర్వాత భజన పాటలతో జరుగుతుంది. లాస్ట్కి అల్పాహారంతో ముగిస్తారనమాట. ఇక ఇది వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.